My name is Anu.
One. I am studying fifth class. My father name is Madhu. I am a farmer.
My father is a farmer.
My father is a farmer.
Very good. Claps కొట్టండి.
Class. My father name is Prasad. My father is a farmer.
Very good. Claps.
My father name is Biksham. I am studying in fourth class. My father is a farmer.
Very good. What is your name?
My name is Tagore Dora.
What is which you what is your study?
Which class you study?
Which class you are studying?
I am studying third class.
Very good. What what is your father name?
My father name is Ram Kumar.
What is your father doing?
ఏం చేస్తారు?
My father is a
My father is a
sarpanch.
చెప్పు, మంచిగా చెప్పు. వా, గ్రేట్. చప్పట్లు కొట్టండి. మీ ఫాదర్ సర్పంచ్ అంట. మీ ఫాదర్ కూడా సర్పంచ్ కావాలి. ఓకేనా?
Chitra Vaishnavi. I am studying in fourth class. My, my, my father name is Praveen. My father is a driver.
Good. బుద్ధుని జ్ఞాన బోధలం, శ్రమణుల తేజో దీప్తులం, సబ్బమంగళం, బాబాసాహెబ్ బిడ్డలం, బాధ్యత వీడని సాహసులం, సబ్బమంగళం. జంబూద్వీప ఈ నేల చరితలు వెళ్ళి విరిసేలా, జాతి నీతి గౌరవము జగమున నిలిపేము. పూలే కలల పంట కష్టించైనా పండిస్తాం, ఆత్మగౌరవదారుల్లో అడుగులు వేసేము. పొందినదేదైనా తిరిగి చెల్లిస్తాం, మోసగించము.
ఎదురొచ్చే గాలులు ఎన్ని వీచినా ఆశను కోల్పోము. మహనీయుల త్యాగాలు తల ఎత్తి చూసేలా సావిత్రిబాయి బాటల్లో ముందుకు సాగేము. నాలుగు వేల ఏండ్ల నాగరికతకు వారసులం, జ్ఞాన ఖడ్గంతోనే ఈ చీకటి చీల్చేము. ఆకాశం హద్దుగా అవనిని గెలిచేము. జై భీం తెలిపేము. రేపటి భారతము పులకించి మురువంగా దేశాన్నేలేము. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. ఓకే, పాటలు ఎంత అర్థం ఉంది మేడం? బాగుందా పాట?
బాగుంది సార్.
ధర్మ జలధి శ్రామిక భోజన ప్రదాయక వందనం అభివందనం. బుద్ధి జ్ఞాన బోధక భువన కాంతికారక భూదిగంత పాలక
కాలక కాదు, పాలక అంటాను.
భీమారావు వందనం. జ్ఞాన ఖడ్గధారక విజ్ఞాన జగతి ప్రేమిక పూలే సావిత్రిబాయి వందనం. ప్రజ్ఞశీల కరుణకై ప్రతి మనిషి విముక్తికై మా జ్ఞానం మా దేహం అర్పిస్తాం, సాధిస్తాం. ఇదే మా ప్రమాణం, ఇదే మా ప్రయాణం, ఇదే మా ప్రమాణం, ఇదే మా ప్రయాణం. జై భీమ్, జై భారత్, జై శాంతినగర్, జై పగిడేరు, జై భీమ్, జై Bharat. Inferior to any one. నేను ఎవరికి తక్కువ కాను. I shall be the leader wherever I am. నేను ఎక్కడ ఉన్నా నాయకుడిగా ఉంటాను. I shall do what I love and be different. నాకు ఇష్టమైన దానిని నేను ఇతరుల కంటే భిన్నంగా చేస్తాను. I shall always think big and aim high. నేను గొప్ప ఆలోచనలతో ఉన్నత ఆశయాలే లక్ష్యంగా ఉంటాను. I shall be honest, hard working and punctual. నేను ఎప్పుడు నిజాయితీగా సమయపాలన పాటిస్తూ కష్టపడతాను. I shall never blame others for my failure. నేను ఎప్పుడు నా వైఫల్యాలకు ఇతరులను నిందించను. I shall neither beg nor cheat. నేను ఉచితంగా ఏది ఆశించను, ఎవరిని మోసం చేయను. I shall repay what I borrow. నేను తీసుకున్న దానిని తిరిగి చెల్లిస్తాను. I shall never fear the unknown. నేను ఎప్పుడు తెలియని దాని గురించి భయపడను. I shall never give up. నేను ఎట్టి పరిస్థితుల్లో సంకల్పించిన పనిని మధ్యలో వదిలివేయను.
I shall never give up. I shall never give up. I shall never give up. Jai Bhim, Jai Bharat, Jai Bhim, Jai Bharat.
తిండి లేదు. జొన్న మొక్కజొన్న జావ, జొన్న గటక అవి అవి కూడా రెండు రోజులకు ఒకనాడు దొరికేదో దొరకకపోయేది. అంత కష్టపడకుండా సాదుకు చదివినాం. ఆ చదివిన వాళ్ళ దాంట్లో పేదోళ్ళ పిల్లలేమో పై స్థాయికి పోలేకపోయినారు. కొంచెం ధనవంతుల పిల్లలు కొంచెం చదువుకున్నారు. అదే క్రమంలో అతి పేద కుటుంబం కూడా పాక రవి పగిడేరులో బాగా చదువు చదివిన పిల్లగాడు ఆయనే. కానీ ఆయన కొంచెం లైన్లో లేక ఏ ఉద్యోగం రాలే. మిగతా మరి మన ఊర్లే ముగ్గురు డాక్టరేట్ చదివారని చెప్పేసి మొన్న ఒకటి పేరు నేను చూసిన. మరి మీరు గురుకుల పుస్తకాలను మరి మీకు పంపిణీ అవుతున్నాయంటే మంచిగా చదవాలి. ఇంతమందిలో ఎంతమంది డాక్టర్లు అవుతారో, ఎంతమంది లాయర్లు అవుతారో, ఎంతమంది టీచర్లు అవుతారో, మేము చదవాలి అనే లైన్లో చదవాలి.
ఏయ్ శాంతివా,
ఆదివారం ఎప్పుడు వస్తుందని చూడొద్దు. మేము చూసేది ఆదివారం ఎప్పుడు వస్తుంది ఆడుకుందామని. మాది మీకు రావద్దు. ఆదివారం వచ్చినా చదువు ఇక్కడ పంతులు ఏం చెప్తాడో ఆ సబ్జెక్టే పూర్తి చేసుకోవాలి కదా.
ఏ
అట్లా చదువుకోవాలి, మంచిగా ఉద్యోగాలు చేసుకోవాలమ్మా.
చెప్పేది వినాలి ఫస్ట్.
చదువు ఉంటేనే బతుకు. చదువు లేకపోతే ఇప్పుడు మనోళ్ళు పోతారు కదా, పత్తి తీయబోతారు, వరి పోతున్నారు. ఇప్పుడు వరిసేను కూడా కోసేది లేదు. ఏమన్నా పొరకలు పట్టుకొని ఆడిడ ఒడ్లు పోతే ఊరికి ఎత్తుకొచ్చుకుంటారు. ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలమ్మా. మరిగా ఏదో బుక్కు ఎవరికి అందిద్దాం?
ఫస్ట్ అరే మేడం రండి, మీరు రండి.
రామ్మా.
వీళ్ళ పేర్లు మీరు చెప్తే మేము ఇస్తాం.
ఫోర్త్ క్లాస్ అది, ఫోర్త్ క్లాస్.
ఏమన్నా పొరకలు పట్టుకొని ఆడిడ
ఫోర్త్ క్లాస్ అందరూ
మిమ్మల్ని అందరినీ చూసినా కానీ నా పేరు నేను తెలియదుగా మీకు తెలుసా?
సార్కి ఇవ్వండి, సారు పిల్లలకి
తెలియదు. జగ్గన్న,
పిలవండి,
ఓకేనా?
దుబ్బాక రామయ్య.
యామిని రామ్మ.
అమ్మా
ఫోటో దింపండి.
పెద్ద చదువులు చదవాలి.
కింద ఓకేనా?
సదవర తమ్మి, ఎదగర చెల్లి, చరిత్రను నిర్మించేలాను.